బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో జిల్లా స్థాయి కబడ్డీ ఇన్విటేషన్ పోటీలు హోరాహోరీగా జరిగాయి. చివరకు బుచ్చిరెడ్డిపాలెం టీం మరియు గుమ్మలదిబ్బ టీం ఫైనల్ కు చేరుకున్నాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, జొన్నవాడ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, సిఐ శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ ఇరువురి మధ్య జరిగిన ఫైనల్స్ నువ్వా నేనా అంటూ హోరాహోరీగా పోటీ పడ్డారు. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని డిఎల్ఎన్ఆర్ హైస్కూల్ ప్రాంగణంలో జిల్లా స్థాయి కబడ్డీ ఇన్విటేషన్ పోటీలు హోరాహోరీగా జరిగాయి. చివరకు బుచ్చిరెడ్డిపాలెం టీం మరియు గుమ్మలదిబ్బ టీం ఫైనల్ కు చేరుకున్నాయి. ఈ పోటీలకు ముఖ్య అతిథులుగా నగర పంచాయతీ చైర్మన్ మోర్ల సుప్రజామురళి, జొన్నవాడ ఆలయ కమిటీ మాజీ చైర్మన్ పుట్టా సుబ్రహ్మణ్యం నాయుడు, సిఎస్ శ్రీనివాసులు రెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ ఇరువురి మధ్య జరిగిన ఫైనల్స్ నువ్వా నేనా అంటూ హోరాహోరీగా పోటీ పడ్డారు. చివరకు బుచ్చిరెడ్డిపాలెం టీం ఘన విజయం సాధించడంతో అభిమానులు, క్రీడాకారులు ఆనందంతో కేరింతలు కొట్టారు. అనంతరం గెలిచిన వారికి కప్పులు, మెడల్స్, ప్రైజ్ మనీను అతిథులు అందజేశారు. ఈ సందర్భంగా నగర పంచాయతీ చైర్మన్ మాట్లాడుతూ వివిధ మండలాల నుండి కబడ్డీ పోటీలకు బుచ్చిరెడ్డిపాలెం వచ్చిన క్రీడాకారులకు శుభాకాంక్షలు తెలిపారు. బుచ్చిరెడ్డిపాలెం కబడ్డీ జట్టు మొదటి స్థానంలో నిలవటం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. అందులో బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలోని 4వ వార్డుకు చెందిన నలుగురు క్రీడాకారులు ఉండటం గర్వంగా ఉందని తెలిపారు. క్రీడాకారులందరూ మరింత ఉత్సాహంతో క్రీడలు ఆడి ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని ఆమె ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మోర్ల మురళి, రేబాల తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్రాల శ్రీనివాసులు రెడ్డి, శ్రీకాంత్ రెడ్డి, బండ్ల కొండయ్య, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.